హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాళరాత్రి ఎన్నో మాటలు చెప్తూ నన్ను బంధించవద్దురా, నీ సన్నిధిలోనే ఉంటాను అని చెప్పినటువంటి మాటలు నమ్మకుండా తన భటులతో ఆమెను బంధించవలసింది అని ఆజ్ఞాపించాడు. అతడి యొక్క ఆజ్ఞ ప్రకారం అతని యొక్క అనుయాయులైనటువంటి రాక్షసులు ఆవిడని పట్టుకోవడానికి ప్రయత్నించారు. వెంటనే ఆవిడ హూంకారం చేసింది. ఆ హూంకారం నుంచి అగ్ని పుట్టి ఆ అగ్నిలో ఈ పట్టుకోవడానికి ప్రయత్నించినటువంటి రాక్షసులందరూ కూడా కాలిపోయి బూడిదైపోయారు. అలా బూడిదైపోయినటువంటి రాక్షసుల సంఖ్య 30,000 అని మనం నిన్నటి రోజున చెప్పుకున్నాం. దుర్గమాసురుడు చూశాడు, విపరీతమైనటువంటి కోపం వచ్చింది వాడికి. అప్పుడు వాడి దగ్గర పెద్ద పెద్ద కొండలు ఎలా ఉంటాయో అలాంటి శరీరాలు కలిగినటువంటి వాళ్ళు ఆ రాక్షసులు, వాళ్ళ పేర్లు చూస్తే ఎలా ఉంటాయంటే దుర్ధరుడు, దుర్ముఖుడు, ఖరుడు, ఇలాంటి రాక్షస నాయకులు ఉన్నారు. అప్పుడు ఆ రాక్షస నాయకులతో చెప్పాడు, ఈ దుష్టురాలైనటువంటి ఈ దూతను బంధించండర్రా అన్నాడు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆయుధాలు పట్టుకుని వచ్చి కాళరాత్రిని బంధిద్దాము అని అనుకున్నారు, ప్రయత్నించారు. అలా బంధిద్దామని బంధిద్దామని వచ్చినటువంటి రాక్షసుల సంఖ్య ఎంతో తెలుసా అండి? 100 కోట్ల మంది రాక్షసులు వచ్చారు ఆవిడని బంధించడానికి. ఈ 100 కోట్ల మంది రాక్షసులు ఆవిడ వచ్చినటువంటి వాళ్ళని ఆవిడ ఒక్కసారి ఇలా నిట్టూర్చింది. గాలి ఒక్కసారి నిట్టూరుస్తూ గాలి బయటికి వదిలింది. ఆ నిట్టూరిస్తే ఆవిడ ముక్కులుంచి వచ్చినటువంటి గాలికి ఎంత బలంగా వేసిందో చూడండి ఆ గాలి. ఆ గాలికిట ఈ వచ్చినటువంటి 100 కోట్ల మంది రాక్షసులు కూడా దిక్కుల అంచుల్లోకి ఏకంగా విసిరివేయబడ్డారట ఆ గాలితో. ఇది జరిగిన తర్వాత ఆ కాళరాత్రి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతుంది. కోట్ల కోట్ల వేల రాక్షసులు ఆవిడ్ని వెంబడించారు. దుర్గమాసురుడు కోట్ల కొద్దీ రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాల్బలములను తన తీసుకుని వాడు కూడా బయలుదేరాడు. ధరణి ధర రాజకన్య పాదములకే ఆగి, ధరణి ధర రాజకన్య పాదములకెరగి, కర సరోజద్వయము మోక్షి కాళరాత్రి. అమ్మ పంపించింది కదా, ఆ ధరణి ధరరాజ కన్య పాదముల దగ్గరకు వెళ్ళి కర సరోజద్వయము మోడ్చి, రెండు చేతులు మోడ్చి కాళరాత్రి ఆది నిండియు తన వృత్తాంతమెల్ల పూసగుచ్చిన చందాన పొసగజెప్పే. కాళరాత్రి వింధ్యాచల నివాసిని అయినటువంటి మహాదేవి దగ్గరకు వెళ్ళి తాను చేసినటువంటి ప్రయత్నం గురించి, తాను చంపినటువంటి రాక్షస సైన్యం గురించి, ఇంకా వాడి దగ్గర మిగిలి ఉన్నటువంటి వాడి బలాలను, వాడి చేష్టలను విన్నవించింది. వెళ్ళగానే రెండు చేతులతోటి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మకి వృత్తాంతమంతా చెప్పింది. తాను వెళ్ళిన దగ్గర నుంచి తాను వచ్చేదాకా మధ్యలో ఎంతెంత వృత్తా జరిగిందో, కథ నడిచిందో ఆ కథ అంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పింది. దుర్గో నామ మహాదైత్య శతకోటి రథావృత. 100 కోట్ల రథాలున్నాయి వాడికి. 100 కోట్ల రథాలు పెట్టాలి అంటే ఎంత స్థలం కావాలండి? 1000 కోట్లు. అయితే దానిని సంస్కృత సంఖ్యామానంలో అద్భుతము అన్నారు. 1000 కోట్లయితే గజానాం అద్భుత శతద్వ్యయేన పరివారిత కోట్యద్భుతేన సహితాన్ హయాన్ వాతరం హసాం అన్నారు. కోటి అద్భుతముల గుర్రములు, 100 కోట్ల అద్భుతముల ఏనుగులు, పదాతి దళం ఎంతో చెప్పడానికి అంకెలు చాలవు. అద్భుతం అంటేనే 1000 కోట్లు కదా. ఈ పదాతి దళం ఎంత ఉందో ఆ సంఖ్య చెప్పడానికి అంకెలు చాలలేదుట.
అంత వాళ్ళందరినీ తీసుకుని వచ్చాడు యుద్ధానికి. వీళ్ళందరినీ తీసుకుని వస్తున్నాడమ్మా, రాబోతున్నాడమ్మా అని చెప్పింది కాళరాత్రి పార్వతీదేవితోటి, వింధ్యాచలంలో ఉన్నటువంటి పార్వతీదేవితోటి. వాళ్ళందరితోటి యుద్ధం చేయడానికి వెళ్ళాలి, భీకర సంగ్రామం జరగాలి. అమ్మవారు ఏమాత్రం వెనక ముందు ఆలోచించుకోకుండా అమ్మవారు వాడితోటి యుద్ధం చేయడానికి తన 1000 చేతులలో భయాన్ని గొల్పేటటువంటి ఆయుధాలు ధరించి సింహాన్ని అధిరోహించి యుద్ధానికి బయలుదేరింది. అప్పుడు రాక్షసులు అనుకుంటున్నారు, ఇంద్రాది అష్టదిక్పాలకులు కూడా మాకు భయపడి గడగడలాడి వణుకుతూ ఉంటే నువ్వు ఒక ఆడదానివి, అబలవు, మాతో యుద్ధం చేయడానికి వచ్చావా? ఆ అమ్మని వాళ్ళు ఒక గడ్డి పరకలాగా తీసిపారేస్తున్నట్లుగా మాట్లాడుతున్నారు. త్రిజగన్మోహిని అయినటువంటి మహాదేవిని చూశాడు ఈ దుర్గమాసురుడు. చూసి ఒక్కసారి కామవశుడైపోయాడు. జంభ, మహాజంభ, శుంభ, వికటానన, లంబోష్ఠ, పింగాక్ష, క్రూరాస్య, క్రోధన, చంద, ప్రచంద, ముండ ఇటువంటి భయంకరమైనటువంటి రాక్షసులను పిలిచాడు. పిలిచి, ఒరేయ్, మీ బలాన్ని ఉపయోగించండర్రా, మీ బుద్ధిని కూడా ఉపయోగించండి, మీ మాయలు ప్రయోగించండి, మీ ధైర్యాన్ని ప్రదర్శించండి, ఏదన్నా చెయ్యండి, మీరు ఆ వింధ్యావాసిని దేవిని నా దగ్గరికి తీసుకుని రండి. అలా ఎవరు తెస్తారో వాళ్ళకి నేను ఇంద్ర పదవి ఇస్తాను అని ప్రకటించాడు. ఎంతైనా వాడి అలాగే ఉంటుంది కదా. అంటే వాళ్ళన్నారు, ప్రభు, ఆమె అనాథ, ఆవిడ అబల, ఆవిడ గురించి మనం పెద్దగా ప్రయత్నించవలసినటువంటి అవసరం ఏం లేదండి. లోకాలన్నీ కూడా నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటూ ఉంటాయి. నువ్వే కానీ ఆదేశిస్తే దేవేంద్రుని కట్టిపడేసి నీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పడేస్తాం. వైకుంఠంలో ఉండేటువంటి శ్రీహరి నీకు భయపడి విలువైనటువంటి రత్నాలు నీకు సమర్పిస్తున్నాడు. కైలాసపతి అయినటువంటి శివుడు నీకు భయపడి తన భార్యను తన శరీరంలో దాచేసుకున్నాడు. అతగాడికి వాహనమేమో శివుడికి వాహనంట, అతగాడి వాహనమేమో ఒక ముసలి ఎద్దు, అతగాడి నివాసం వల్లకాడు, ఒక గోచిగుడ్డ లాంటిది కట్టుకుంటాడు వాడు, కౌపీనం, జడలు కట్టుకుని ఉంటాడు. వాడి యొక్క గణాల గురించి మనం అసలు మాట్లాడుకోవడమే వేస్ట్, అనవసరం. వాళ్ళెవ్వరి గురించి వాళ్ళ వల్ల కూడా మాకు భయం లేదు. అంటే బ్రహ్మ వల్ల, విష్ణుమూర్తి వల్ల భయం లేదు, శివుడి వల్ల భయం లేదు. సముద్రుడు మీకు రత్నాలు సమర్పిస్తాడు. రాత్రిపూట నాగులు వచ్చి వాటి నెత్తి మీద ఉండేటటువంటి ఆ నాగమణులతో మీకు దీపకాంతులను ప్రసాదిస్తూ ఉంటాయి. నీ అనుగ్రహం వల్ల మా ఇళ్లల్లో కల్పవృక్షములు, కామధేనువులు, చింతామణులు ఉన్నాయి.
అష్టదిక్పాలకులు కూడా నిన్ను సేవిస్తూ ఉంటారు. రాజా, నువ్వు చూస్తూ ఉండు మా పౌరుషం అని అనేకములైనటువంటి ప్రగల్భములు పలికి వింధ్యాచలవాసిని బంధించి తేవడానికి వెళుతున్నారు వాళ్ళు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, వాళ్ళు వెళుతూ ఉంటేట ఎటువంటి శరీరాలు పర్వతాకారంలో ఉంటారు వాళ్ళు, చూడడానికి మహాభయంకరంగా ఉంటారు, మహాశక్తివంతులు. వాళ్ళ దగ్గర ఉన్న శక్తి అంతా ఇంతా కాదు, రాక్షస శక్తి వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది. ఎందుకంటే రాక్షసులైతేనేమి వాళ్ళ బలం గురించి, వాళ్ళ ఆ శరీరాల యొక్క ఆకృతి గురించి చెప్పుకోవలసిందే కదా. వాళ్ళు అటువంటి వాళ్ళు ఈ వింధ్యాచల వాసిని అంటే పార్వతీ అమ్మవారిని బంధించి తేవడానికి వెళుతూ ఉంటే దేవతలు కూడా భయపడ్డారటండి. వాళ్ళు వెళుతుంటే దేవతలు భయపడ్డారు, భూమి కంపించింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.